చేసుకోవాలి కనీసం టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా సక్రమంగా నిర్వర్తించలేని ఈ తప్పు మరి దేనికి పనికొస్తాడు మినిస్టర్ గా మీరే అర్థం చేసుకోవాలి చాలా సందర్భంలో చెప్పు తాగి మాట్లాడద్దు తాగి కార్యక్రమాలు చేయొద్దు తాగి బయటికి వెళ్ళి మైక్ కనబడితే అదే మీడియా కనబడితే ఏది పడితే అది వాగోద్దు అనేది నీకు కొన్ని వందల సార్లు చెప్పుకో తాగి మాట్లాడదు నాకు కాస్త మర్యాద మనం ఒకటి తెలివితేటల గురించి జ్ఞానం గురించి భాషా విధానం గురించి పనితీరు గురించి మనం ఇక్కడ మాట్లాడుకోకూడదు అంటే దేనికి పనికిరారు దేనికి పనికిరావాలో వీళ్ళు డిసైడ్ చేస్తారండి వీళ్ళ దృష్టిలో పనికొచ్చే వ్యక్తులందరూ ఎలా ఉంటారంటే అమ్మ నామూతులు మాట్లాడేయాలి లైక్ ఎలాగా మాట్లాడితే పరిగెత్తికి వెళ్ళిపోయి రోజా నోట్లో ఏం పెట్టుకున్నావు ఇలాగనమాట నోట్లో ఏమన్నా పెట్టుకున్నావా రోజా నేను ఎవరున్నా రేపు చేయగలరా రోజా ఆవిడ మాట్లాడిన భాష నేను మాట్లాడిన భాష కాదు ఇలా అడిగితే పని కొత్త అనమాట కొడాలి నానేలాగా నీ అమ్మ ముగ్గురు చెప్పాడా జూగి రమేష్ లాగా యాదవ్ అని ఇంకా కుక్కలతో పోల్చేసి కుక్కలని చెప్పేసి అని లేదంటే జగన్మోహన్ రెడ్డి లాగా లకారాలతో సంబోధించేసి ఏమైనా మంత్రి అని కూడా మర్చిపోయి మంత్రిగా ఉంటూ తన శాఖ గురించి పట్టుమని ఏనాడు పది నిమిషాలు పెట్ట ప్రెస్ మీట్ పెట్టలేని వ్యక్తులు అందరూ కూడా ఇవాళ వచ్చి మీరు అండి నువ్వు మంత్రిగా పనిచేసావు రోజా ఏ రోజైనా సరే పట్టు మన ఐదు నిమిషాలు పది నిమిషాలు కొడుకు ఐదు నిమిషాలు నీ శాఖకి సంబంధించి ఇదిగో నా శాఖలు ఇలా ఇలా తగలాడ్డాయి నాకు నేను ఫలానా పనులు చేసి పెట్టాను నా శాఖకి సంబంధించి ఇది వివరాలు అని చెప్పేసి ఏ రోజైనా కానీ ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవా అదే మన కొంపలో ఉన్న ఇష్యూలన్నీ తీసుకొచ్చి మరి మీ మొగుడి మీద ఫ్రెష్ చేసినా లేదంటే ఇంకొక ఫ్రెష్ చేసినా తెలియదు కానీ ఊర్లో జనాల మీద చూపించేద్దామంటే అలా చూసా అలరైపోవట్లేదా నీ వల్ల మాకు చెడ్డ పేరు అవుతుంది నీ అభిమానులుగా నీ వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది ఏమన్నా తెలుసు మమ్మల్ని తాగి చేసి చూసారా మీ రోజే తాగేసి వచ్చి మాట్లాడుతున్న వాళ్ళని అడుగుతున్నారు అవి ఎంత అవమానం ఉంది మాకు ఆఖరికి మేము కవర్ చేద్దాం అనుకుంటాం లేదు లేదు అంత వచ్చి తాగిపోతే ఏం కాదు మామూలుగానే బాగానే ఉంటుంది అని చెప్పేసి అన్నా సరే కావాలంటే నువ్వు సరిగా చూడు తాగలేనప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు ఉంటుంది లోకేష్ గారిని ఉద్దేశించి గారు అనకపోయినా సరే నారా లోకేష్ అని పిలుస్తుంది తాగినప్పుడు మాత్రమే చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు లోకేష్ గారిని ఉద్దేశించి ఇకలా పప్పు అని చెప్పేసి లేదంటే లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఇంకా రకరకాలుగా నోటుకొచ్చినది పేలిపోతూ ఉంటుంది కావాలంటే తాగినప్పుడు ఇంటర్వ్యూలు తాగినప్పుడు అదే తాగినప్పుడు మాటలు తాగినప్పుడు మాటలు రెండు పక్క పక్కన ఉంటే బాబు నీకు క్లారిటీ వచ్చని చెప్పేసి మాట్లాడుతున్నారా ఎందుకు అంత అవసరం అని చెప్పు ఇప్పుడు నీకు సెలవు మనకి కొంపలో లక్ష ఉండొచ్చండి అవన్నీ మనం ఊర్లో మీద చూపించేద్దాం వాళ్ళందరం విమర్శించేద్దాం అనుకుంటే ఎలాగండి కాస్త సంస్కారం అనేది ఉండాలి కదా మనకు కూడా ఇలా మాట్లాడతారు కదా నువ్వు నువ్వు నారా లోకేష్ గారు ఉద్దేశించి నేను నిన్ను ఉద్దేశించి పచ్చి తాగిపోతే అలాగా మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పేసి అన్నానతో చాలా దరిద్రంగా ఉండదు రోజా గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి కదండి ఎందుకు నారా లోకేష్ గారు ఎందులో తక్కువ అని అడుగుతున్నా చదువులోనా అదే మీరు ఆయన కాలు గోటికి సరిపోరు ఆ విషయం అయితే కనుక చదువులోని జగన్మోహన్ రెడ్డి కావచ్చు నువ్వు కావచ్చు మీ పాటలు ఎవరినన్నా తీసుకొని కూర్చోబెట్టి అక్కడ నారా లోకేష్ గారితో పోల్చుకుంటే నారా లోకేష్ గారు కాలు గూటికి సరిపోదు మీరు ఎవరు కూడా తెలివితేటలోనా అసలు పక్క అసలు మాట్లాడుకోవసం లేదు మన ఎంతసేపు కూడా అడుకు దెబ్బ తెలివితేటలో నారా లోకేష్ గారికి మీకు చాలా కోలుకుంటుంది అక్కడ అక్కడ కూడా మీరు నారా లోకేష్ గారి కాలు కూటికి సరిపోరు ఎందులోని ఎందులో తక్కువ నారా లోకేష్ గారు ఎందులో పోల్చుకున్నా సరే మీరు ఆయన మంత్రిగా లేదు కొని వ్యక్తిగతంగానే అనుకుంటుకొని తెలుగుతేటల పరంగా కానీ చదువు పరంగా కానీ ఇతర ఏ అంశాల్లో పరమైనా సరే మీరు నారా లోకేష్ గారికి కాలి కోటికి సరిపోరు సరితూగర్రో ఇదైతే నేను బళ్ళ గురించి జగన్ జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకుంటాడో ఈ వాటికి అవిడికి తెలియదు నువ్వు ఎంత చదువుకున్నావు ఈ వాటికి అక్కడికి తెలియదు నారా లోకేష్ గారు ప్రపంచ బ్యాంకులో ఉద్యోగిస్తాడు అండి ఉద్యోగం చేసి అయినా వరల్డ్ బ్యాంక్లో పని చేశాడైనా ఆయన చదువు ముందు ఆయన తెలివితేటల ముందు మీరంతా ఇవాళ నుంచి మైఖీల ముందుకు వచ్చి నాలుగు బూతులు వచ్చినట్టు మాత్రం అప్రమేదవులు అయిపోతారా ఆయనకి ఏమొచ్చు అంటే నాలుగు బూతులు ప్రమాణంగా మాట్లాడతారు అవే తెలుగుతేటలు అనుకుంటున్నారు ఇలా నారా లోకేష్ గారు ఎప్పుడు ప్రశ్న పెట్టుబడి మాట్లాడినా ఆయన శాఖకు సంబంధించి ఇదిగో నేను పలానా పరిశ్రమతో మాట్లాడుతున్నాను రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సుముఖంగా ఉన్నారు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి పాలన పరిశ్రమ రాబోతున్నాయి యువతకి ఉపాధి దొరుకుతుంది ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి వస్తాయి అని చెప్పేసి ఆయన మాట్లాడుతుంటే మీరు ఏం మాట్లాడతారండి వ్యక్తిగత వ్యవస్థల అంటే ఎందుకు ఈ కవింపు చర్యలు అని అడుగుతున్నా వంతు ఇంకేకనైనా సరే కార్యక్రమాలు చేసేటప్పుడు తాగేసి మాట్లాడుతుంది ఇంకా చాలా మాటలు మాట్లాడింది డెవలప్మెంట్ అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి దేవుడు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలన్నీ ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఒకవేళ అంత మేలు చేస్తుంటే ఉంటే కనుక మీకు పథకం వస్తాయి జనాలు నమ్మలేదు మిమ్మల్ని మీకు జనం ఇవ్వట్లేదు అవునా ఇక్కడ మనం వచ్చి నాలుగు డైలాగులు వ్యక్తిగతంగా విమర్శలు చేసేసి అసలు మీరు ఎందుకు నిన్న కార్యక్రమం చేశారో మీకైనా ఒక క్లారిటీ ఉందా పిలుపునిచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి కదా చేయాల్సిందే కాదండి జగన్మోహన్ రెడ్డి ఒక పిలిపిచ్చాడు మీరంతా రోడ్ల మీదకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉండడం అంటే బెంగళూరులో ఉండదా అక్కడ ఏసీ వేసుకుని బాగానే పడుకున్నాడు ఇక్కడ మీరు రోడ్ల మీదకి వచ్చేసి సంస్థల గురించి మాట్లాడడం మానేసి వ్యక్తిగతంగా విమర్శ మనం చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా విమర్శించడమే నారా లోకేష్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడమే వేరే ఎవరినైనా సరే వ్యక్తిగతంగా విమర్శిస్తే మనకేం కూర్చుంటే అని దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకెప్పుడు కూడా తాగి మాట్లాడద్దు నీకున్న గౌరవాన్ని పోగొట్టుకోవచ్చు మాకు తెలుసు నీకు ఇంట్లో వంద సమస్యలు ఉంటాయి నీకు కావచ్చు సెలబమకి కావచ్చు ఇంకా ఇద్దరికి ఏదైనా కావచ్చు నీకు రకరకాల ఇబ్బందులు ఉండవచ్చు వాటి నువ్వు కూడా ఊ రోజుల మీద తీసుకుంటు నువ్వు మొగోడుగా నువ్వు మొగోడు కాదు నువ్వు మొగడువి తెరా ఆడే అదవా ఈడేదవా ఏది మాట్లాడినట్టు మాట్లాడితే అలాగే ఇక్కడ ఆ మాట్లాడి శర్వమని అయితే పడతాడు తప్పగా కట్టుకున్నాడు కాబట్టి భరించాలి కాబట్టి భరిస్తాడు అందరూ భరించాలంటే ఎలా భరిస్తారండి కదా నేను కూడా మీకు రోజా ఆయనో లేదంటే రోజా గారో ఎందుకు మాట్లాడుతున్నావు మహిళ అయిపోయావు కాబట్టి అంతేనా ఇప్పుడు మీ ఇంట్లో యాక్సెప్ట్ చేస్తారండి నువ్వు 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 మొక్కడు నువ్వు దమ్ముంటే రేపు చేయి రాగాను కానీ ఇంటి రాను కానీ ఇంటికి వెళ్ళగానే అయ్య బాబాయ్ అమ్మ బలియలేసావు అమ్మాయి మీ ఆయన వచ్చి బలియలేసే రోజా అని నేను రేపు చేయడానికి ఎవడొస్తాడు అని చెప్పి నేను మెచ్చుకోవచ్చేమో కానీ సమాధానం యాక్సెప్ట్ చేయదు అలాగా నువ్వు పది మందిలో ఒకరిని పట్టుకుని దమ్ము దమ్ముంటే రారా నువ్వు పోయితే రారా అనుకో ఎందుకంటే అది ఏమంటారు నేను అమ్మ అమ్మ నాన్న పిలిచినప్పుడు బిల్లు పిలిచేసే బామో అంటారా లేదు కానీ నీ పిల్లలు చూడరు మీడియాలు మాట్లాడి చూస్తారు చూడరా మాజీ మంత్రి కదా రాష్ట్ర ప్రజలు అందరు కదా మనం మాట్లాడే టీవీలో కదా మన మనం మాట్లాడితే టీవీలో వచ్చింది మనకు ఒక ఫేమ్ ఉంది మరి మనం ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి ఇక్కడ అవన్నీ వదిలేసి అబ్బాబ్బే రోత రోత నోట్లో ఏం పెట్టుకున్నావు ఆడి అదవా ఈ చదువా అయ్యి బా నువ్వు అంత వర్తిత్వాని అడుగుతున్నాను ఎవడని ఎలా మాట్లాడితే మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకుంటే కదండి వచ్చేది నేను అందరినీ అని వస్తాను నన్ను ఎవడనకూడమని ఏమైనా ఉంటే ఎడితేస్తుంది ఆయన ఏమన్నా అంటే కనుక మళ్ళీ గొల్లు నేర్చేస్తుంది నన్ను అలా అన్నారో నన్ను ఇలాగన్నారో అన్నారు ఇప్పుడు మాత్రం నోటి తోలుకోలేదు ఎంత పట్టే అంత ఏది పడితే అది ముందు ఆలోచన అనేది ఉండవు ఈయనతో తాగిన మాయకులు ఏం చేసింది అలాగే మాట్లాడుతూ ఉంటుంది ఎక్కడైనా సరే దయచేసి రిక్వెస్ట్ అనుకో తాగేసి మాట్లాడదు తాగుడు బంజి తాగుడు మాని అది నీకు మంచిది నీ కుటుంబానికి కూడా మంచిది దయచేసి సెలవు గారికి కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే తాగినప్పుడు బయటికి వంచుకోండి ఆ సరే రుబ్బులో పెట్టి తాళం వేసేయండి ఆ సరే గుల్సులతో కట్టేయండి బయటికి రానవద్దు బయటకు వచ్చి మాట్లాడితే ఈ ప్రశ్న చేసినంతా కూడా రోజు ఏదైతే మాట్లాడిందో ఈ కోపం అంతా కూడా ఇక్కడ రాజకీయ నాయకుల మీదో పరిపాలన మీదో కాదు కొంపలో ఉన్న సర్వమణి అని అంతే ఆ కోపాన్ని చూసుకొని ఇక్కడ జీవితం అని చెప్పని చిన్న రిక్వెస్ట్ మాత్రమే